ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ఈరోజు sarees వచ్చేసి డోలా సిల్క్ సారీస్ అండి. గ్యాప్ బోర్డర్ వచ్చింది. ఈ sarees చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి ఇప్పుడు. sarees అయితే చాలా బాగున్నాయి. గ్యాప్ బార్డర్ చూసారు కదా, బ్లూ పికాక్ బార్డర్ అండి. శారీ క్లియర్గానే కనిపిస్తుందండి. ఏ కలర్ అయితే ఉందో వీడియోలో కూడా అదే కలర్ పడుతుందండి, సేమ్ కలరు. శారీ కాస్ట్ వచ్చేసి 600 అండి, ఫ్రీ షిప్పింగ్. చూసారు కదా, డోలా సిల్క్ అండి. శారీ క్యాట్లాగ్ ఇలా ఉంటుందండి సేమ్. చూసారు కదా, శారీ అయితే ఒకసారి చూడండి. పికాక్ బార్డర్ వచ్చింది, చాలా క్లియర్ గా ఉంది చూడండి వీడియోలో. నెక్స్ట్ కలర్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ పింక్ అండి. బేబీ పింక్ లో కొంచెం డార్క్ వచ్చింది, మెరూన్ కలర్ బార్డర్ అండి, గ్యాప్ బార్డర్. sarees అయితే చాలా బాగున్నాయండి. చూడండి, చాలా లో ప్రైస్ అండి. 600 అంటే ఏమొస్తుందండి, మనం 600కే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇచ్చేస్తున్నామండి sarees. మీకు నచ్చితే కనుక బుక్ చేసుకోండి. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. క్వాలిటీ గురించి అయితే మీరు ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం లేదండి. చూడండి కలరు నావీ బ్లూ అండి బార్డర్కి, అలాగే ఇది లైట్ బ్లూ అండి, స్కై బ్లూ అంటారు కదా శారీకి అది. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దామండి. పర్పుల్ కలర్ అండి, సారీ అండి. చూసారు కదా గ్యాప్ బార్డర్, ఇలాగ పికాక్ డిజైన్ వచ్చిందండి. బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూడండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇదొక శారీ అండి. నెక్స్ట్ ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఈ sarees లో కలర్ చార్ట్ చాలా బాగుందండి. చూడండి, స్నఫ్ కలర్ వచ్చిందండి బార్డర్ కి. డిజైన్ అయితే చాలా చాలా బాగుందండి. వీడియోలో మీకు క్లారిటీగానే కనిపిస్తుందండి కలరు, అలానే డిజైను. క్లాత్ కూడా చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. షిప్పింగ్ అనేది లేదండి, ఫ్రీ అయిను. 600 అండి శారీ కాస్ట్. అలాగే షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నామండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు జార్జెట్ క్లాత్ లోనేనండి కలంకారీ ప్రింట్ వస్తుంది కదా. ఇది ప్రింట్ కాదండి, మామూలుగా కలంకారీ డిజైన్ అంటారు కదా, అలా ఎల్లో కలర్ కి ఇలా కలంకారీ డిజైన్ వచ్చిందండి. క్వాలిటీ చాలా బాగుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 350 అండి. అలాగే షిప్పింగ్ ఫ్రీ అండి. క్వాలిటీ గురించి మీరు ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం లేదండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి, పెసర గ్రీన్ అంటారు కదా అది. మీకు ఇంకా ఎలాంటి sarees కావాలనేది కామెంట్ చేయండి, నేను అవి మీకు ఖచ్చితంగా వీడియోలో పెడతానండి. చూసారు కదా sari. Next colour combination biscuit colour అండి. కలర్స్ అయితే ఇందులో చాలా బాగున్నాయండి, డైలీ యూస్కి చాలా బాగుంటాయి. నెక్స్ట్ బ్లూ అండి, రాయల్ బ్లూ.
350 అండి, ఫ్రీ షిప్పింగ్ కూడా. మీరు మా దగ్గర ఒక శారీ తీసుకొని క్వాలిటీ ఎలా ఉందని చెప్పేసి చెక్ చేసుకోండి. బ్లాక్ కలర్ అండి ఇది. వీడియోలో కలర్స్ అనేది చాలా క్లారిటీగా పడుతున్నాయి అండి. చాలా చాలా బాగున్నాయండి sarees. లో కాస్ట్ లో ఉంది, లో ప్రైస్ మన దగ్గర. మెరూన్ రెడ్ అండి ఇది. చూడండి, కొంచెం లైట్ గా పడుతుందండి, లైట్ షేడ్ పడుతుంది, కొంచెం డార్క్ గా ఉంది శారీ అయితే. చూసారు కదా, డార్క్ బ్లూ అండి, నావీ బ్లూ కలర్ అండి ఇది. ఈ శారీ కలర్ వచ్చేసి నావీ బ్లూ అండి. ఎవరికైనా కావాల్సి ఉంటే బుక్ చేసుకోండి. స్క్రీన్ పై నేను నంబర్ పెడతాను, వాట్సాప్ మెసేజ్ చేయండి అండి, కాల్స్ అయితే చేయకండి. కలర్ చూసారు కదా, వైట్ క్రీమ్ మిక్స్ లో ఉందండి ఈ శారీ వచ్చేసి. చూసారు కదా, sarees అయితే క్వాలిటీ చాలా బాగుందండి. 350 అండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి. మన ఛానల్లో గివ్ అవే తెద్దాం అనుకున్నామండి ప్రతి సండే. అయితే వీడియోకి వచ్చేసి కామెంట్స్ రెండే వచ్చాయండి. ఇంకా మీరు మన వీడియోస్ ఏ అయితే పెడతానో ప్రతి దానికి లైవ్ లోనైనా అలాగే మామూలు వీడియో పెట్టినా కూడా ప్రతి దానికి కామెంట్ అయితే పెట్టండి. తప్పకుండా మనం మన ఛానల్ తరఫున గివ్ అవే అనేది తెద్దాము. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.